హాయ్ ఫ్రెండ్స్, నేను మన భద్రాచలం నుంచి వెళ్ళి చెన్నాపురం కిరాయికి వచ్చాను. ఇదిగో చూడండి, మన తేగడకు వచ్చే బ్రిడ్జి అన్నమాట. అక్కడ కనిపించే గేట్లు ఎత్తితేనే మన తేగడ బ్రిడ్జి కిందకు వాటర్ వస్తాయి. ఇగో ఇది వర్షాకాలం అయితే మొత్తం ఫ్లోటింగ్ అయినప్పుడు గేట్లు ఎత్తుతారనమాట. చూడండి, జూమ్ చేసి చూపిస్తాను మీకు. ఎంత బాగుందంటే వ్యూ సూపర్ ఉన్నది. ఇక్కడ ఈ కాలువకి వెళ్ళడానికి వాటర్ ఇగో చూడండి. నేను ఈ కలివేరు నుంచి ఒక పద్దెనిమిది కిలోమీటర్ల లోపలికి ఉంటుంది, ఆ లోపలికి వచ్చాను. ఇది మన తేగడకు వచ్చే బ్రిడ్జి అనమాట. పైనుంచి వెళ్ళి ఈ పెద్ద మీడిసెలేరు డ్యామ్ అంటారు. ఇదిగో చూడండి, అక్కడ గేట్స్ కనిపిస్తున్నాయి కదా, అవే గేట్లు. ఇదిగో చూడండి, ఇవే గేట్లు. ఇక్కడ ఫ్లోటింగ్ ఎక్కువైనప్పుడు వాటర్ వదులుతారు అనమాట. ఇదిగో చూడండి, ఇది మనం బ్రిడ్జి మీద ఉన్నాం. ఇదిగో ఇవతల పక్క గేట్లు వదిలితే మనకి ఇటు నుంచి వాటర్ వెళ్తాయి, తేగడ బ్రిడ్జి కిందకి వస్తాయి అన్నమాట వర్షాకాలం. ఇదిగో వ్యూ చూడండి ఎంత బాగుందో. పెద్ద మన చెన్నాపురం కిరాయికి వచ్చా. ఇక పెద్ద మిడిసిలేరు డ్యామ్ అంటారు ఇది. ఇక కింద గేట్లు ఎత్తితే వాటర్ ఇదిగో చూడండి మీకు కనిపిస్తాయి. ఈ వీడియోని చూసి మన గోపి కాబట్టి GS ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో ఇందాక మీకు చూపెట్టా కదా, కరెక్ట్గా మీకు అక్కడ కనిపిస్తుంది కదా, అగో అవతల పక్క నుంచి వెళ్ళి ఇందాక మీకు నేను వీడియో తీస్తూ చూపించాను. ఇగో ఇది మన పెద్ద మిడిసిలేరు డ్యామ్ అన్నమాట. ఇగో చూడండి, ఫ్లోటింగ్ అని అంతగాని చాలా బాగుంది. ఏదైనా నేచర్ని చూసినప్పుడు వచ్చే ప్రశాంతత వేరు. ఇక చూడండి, మనకి ఎన్ని కోపాలున్నా ఏమున్నా ఇక్కడ వచ్చే ఆనందమే వేరు ఉంటుంది. అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఒక టూ మినిట్స్ ఉండొచ్చు అనుకుంటాం. చూడండి, ఇదిగో మొత్తం తిప్పి చూపిస్తాను.